ఆశ్చర్యం. ఏడీఏగా పనిచేస్తున్న వ్యక్తి శ్రీ సీతారామచంద్ర స్వాముల వారికి సంబంధించిన భూములను పరిరక్షించాలి. ఎందుకంటే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి బాధ్యత అదే. ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ పరిధిలో ఉన్న దేవాదాయ శాఖకు సంబంధించి భూములను అన్యాక్రాంతం కాకుండా చూసుకోవాలి. కానీ ఆ భూములను ఆక్రమించడమే కాదు, అక్కడ జామాయిలు సాగు చేస్తూ అది తప్పు అని కంప్లైంట్ ఇచ్చినా అక్కడ ప్రభుత్వము కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ అక్కడ ఉన్న కలెక్టర్స్ కానీ పట్టించుకోవట్లేదు అంటే ఇది ఎంత దారుణం అనుకోవాలి. ఇలానే ముందు ముందు జరిగితే దేవాలయాల పునరుద్ధరణ కోసం మన పూర్వీకులు ఇచ్చిన దేవాలయ భూములు కానీ దేవాలయ ఆస్తులను కానీ ఎమ ఎలా పరిరక్షించుకుంటాం? ఈరోజు ప్రభుత్వం కూడా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఏ మతాలకు లేకుండా హిందువులకు సంబంధించిన ఆలయాలను మాత్రమే దేవాదాయ ధర్మాదాయ అనే శాఖలో ఉంచుకొని వాటి నుంచి వచ్చిన ఆదాయాలు చాలా కూడా ప్రభుత్వాలు వాడుకుంటున్నాయి అనేది అక్షర సత్యం. మరి ప్రభుత్వాలకు ప్రజలకు ఉపయోగపడుతూ తమ మనుగడ కోసం ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఆ ధూపదీప నైవేద్యాలతో సహా ఆలయానికి కావలసిన క్రతువులకు సంబంధించిన ఆదాయాన్ని ఈ భూములు, ఈ దేవాదాయ భూములన్నీ లేకపోతే దేవాదాయ ఆస్తుల ద్వారా వస్తున్నప్పుడు వాటిని కాపాడడానికి ఎందుకు నిర్లక్ష్యం?